ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 32వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 32వ అధ్యాయం. 32వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు ఈ అధ్యాయాలన్నిటిలో ఎలీహు చేసిన ఉపన్యాసాన్ని మనం చూస్తాం. ఎలీహు చేసిన ఉపన్యాసం. యోబు గ్రంథం మొదటి భాగంలో సైతాను ఒక నీతిమంతుడి మీద దాడి చేస్తే ఏమైందో చూసాం. మొదట యోబు దేవుణ్ణి తప్పుపట్టలేదు. మొదట యోబు దేవుణ్ణి తప్పుపట్టలేదు. కానీ త్వరలోనే అతని విశ్వాసం బలహీనమై నిష్ఠూరాల్లోకి దిగిపోయాడు. అతని ముగ్గురి స్నేహితులకు ఇది నచ్చక, అతని ముగ్గురు స్నేహితులకు ఈ విషయం నచ్చలేదు. తమ ఆలోచనల మేరకు అతనికి బోధింపసాగారు. యోబు పాపాత్ముడే అని వాళ్ళు వాదించారు. కానీ యోబు ఒప్పుకోలేదు. రెండవ భాగం 3వ అధ్యాయం నుండి 31 వరకు ఉంది. దీనిలో అతని ముగ్గురు స్నేహితులు ఇచ్చిన 8 ఉపన్యాసాలు, యోబు ఇచ్చిన 9 ఉపన్యాసాలు, నేను నిర్దోషిని అని అతడు ప్రమాణం చేయడం, ఇవన్నీ ఉన్నాయి. ముగ్గురు స్నేహితుల యొక్క బోధను మనం ఆలోచిస్తే, వారు బోధిస్తూ ఉండగా యవ్వనస్తుడొకడు దగ్గర నిలబడి మౌనంగా ఉండి వింటూ వచ్చాడు. 32వ అధ్యాయం వరకు అతడు ఉన్నట్లుగా లేదు. కానీ అందరూ మాట్లాడడం చాలించుకున్న తర్వాత అతడు వారి వాదంలో ప్రవేశించి, మాట్లాడడం ప్రారంభించాడు. యోబు తన చివరి బోధను 6 అధ్యాయాల వరకు పొడిగించి చాలించుకున్నాడు. 26వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు. ఈ సందర్భంలో ఎలీహు లేచి 32వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు సమాధానం చెప్పడానికి ప్రయత్నించాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ఏ విధంగా యోబును ఖండించారో అలాగే ఈ యవనస్తుడు కూడా ఖండించాడు. ఈ యవనస్తుడు తన యవ్వన స్వభావ ప్రకారముగా పెద్దల కంటే ఎక్కువగా యోబు యొక్క చిక్కులు తీర్చి యోబును జయించగలను అనుకున్నాడు. దేవుని యొక్క సర్వశక్తిని గూర్చి, సర్వజ్ఞానాన్ని గూర్చి గంభీరంగా మాట్లాడుతూ తన్ను తాను హెచ్చించుకున్నట్లుగా అతని ఉపన్యాసం ఉంటుంది. క్రమశిక్షణ నిమిత్తమే యోబుకు బాధ కలిగిందని చెబుచూ, ఈ అగ్ని వంటి బాధల వలన అగ్నిలో నుండి వచ్చిన మేలిమి బంగారం వలె యోబు పవిత్రపరచబడి ప్రకాశిస్తాడు అని ఉపదేశించాడు. యోబు యొక్క అపవిత్రత వలన తనకు బాధ కలిగినని అంగీకరించకుండా క్రమశిక్షణ కొరకు బాధ కలిగింది అని ఎలీహు చెబుతాడు. ఇతని అభిప్రాయం కొన్ని సందర్భాల్లో సరిపడుతుంది, కానీ యోబు విషయంలో మాత్రం సరిపడదు. ముగ్గురు స్నేహితులు కూడా యోబుకు బాధ కలిగించు కారణాన్ని గూర్చి చెప్పారు. ఎలీహేమో యోబుకు కలిగిన బాధ వలన కలుగు ప్రతిఫలాన్ని గూర్చి చెప్పాడు. అంటే మొత్తం అందరూ కూడా తప్పు అభిప్రాయంలోనే ఉన్నారు. యోబు పాపం చేసిన కారణంగా తనకు బాధ కలగలేదు, లేకపోతే అగ్ని వంటి మహాశ్రమలు కలిగి ఆ అగ్ని వంటి బాధల్లో అతడు పవిత్రపరచబడాలి, అందుకే అతనికి బాధ కలగలేదు.
బాధ కలగలేదు.
దీన్ని బట్టి ఎలీహు యోబు కూడా అపవిత్రమైన కార్యాలు చేశాడు, దాన్ని క్రమపరచడం కోసమే దేవుడు అతని మీదకి వాదన రప్పించాడు అని చెప్పాడు. చివరాఖరికి దేవుని చేత ఖండించబడ్డాడు. సుడిగాలిలో నుండి యెహోవా దేవుడు చెప్పినటువంటి మొదటి మాట ఎలీహును ఖండిస్తా ఉంది. 38వ అధ్యాయం 2వ వచనం చదివితే, జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచన చెరుపుచున్న వీడెవడు అంటే. ఈ 32వ అధ్యాయంలో ఎలీహు మాట్లాడుతున్నాడు. మొదటి 5 వచనాల్లో ఎలీహు సంగతి మనం చూస్తాం. ఎలీహు బూజీయుడు, రాము వంశస్థుడు, బరకయేలు కుమారుడు. అంటే వారి పూర్వీకులు హెబ్రూ వారికి చాలా దగ్గర సంబంధం కలిగిన వారు. యోబు దేవుణ్ణి కాకుండా తనకు తానే సమర్థించుకోవడం చూసి ఎలీహు కోపం అతని మీద రగులుకుంది. 40వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు యోబుకు ఒక ప్రశ్న వేశాడు. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధం మోపుదువా అంటారు. యోబు తన వాదం న్యాయమైందని, దేవుడు తనకు అన్యాయం చేశాడని స్పష్టంగా చెప్పాడు. దేవుడు స్వతహాగా అన్యాయస్తుడని యోబు నిజంగా నమ్మి కాదు అలా అన్నది. తన బాధలో అయోమయ స్థితిలో, అంధకారమైన పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక మాట్లాడిన మాటే కానీ బుద్ధిపూర్వకంగా దేవుడు స్వతహాగా అన్యాయస్తుడని యోబు చెప్పలేదు. యోబు పలికినటువంటి మాటల్లో కొన్ని మాటలు దేవుని న్యాయం మీద అతనికి నమ్మకం ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది.
దేవుడు న్యాయవంతుడని యోబుకు గట్టి నమ్మకం కుదరకపోతే దేవుని సముఖములో తీర్పు కోసం నిలబడాలని యోబు కోరుకోడు కదా. మనం ఇంతకుముందు చూసినట్టుగానే యోబు మనస్సు చాలా బాధాకరమైనటువంటి సంఘర్షణాపూర్వకమైన పరస్పర విరుద్ధ భావాలు కలిగినటువంటి విషయాలతో అతని హృదయం ఆక్రమించబడింది. ఇక్కడ ఎలీహుకు న్యాయం అంటే ఇష్టం. ఎలీహుకు న్యాయం అంటే ఇష్టం. ముగ్గురు స్నేహితులు యోబు మీద అతనికి సరి అయిన జవాబు ఇవ్వకపోయినటువంటి కారణంగా యోబు దోషి అంటూ వచ్చి వర్ణించినటువంటి అతని మిత్రుల మీద ఎలీహుకు కోపం వచ్చింది. మూడవ వచనంలో మనం చూస్తే యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరం ఏమి చెప్పకే యోబు మీద దోషం మోపినందుకు వారి మీద కూడా అతను బహుగా కోపగించు. ఎలీహు, యోబు, జోఫరు. ఎలీహు యోబు కంటే, బిల్దదు, ఎలీఫజు, జోఫర్ కంటే కూడా చిన్నవాడు. కాబట్టి అందరూ మౌనం వహించిన తర్వాత అతను మాట్లాడాడు. అదే నాలుగో వచనంలో మనం చదువుతాం. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయస్సు గలవారు గనుక అతడు యోబుతో మాట్లాడవలనని కనిపెట్టి ఉండెను. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుషులు ప్రత్యుత్తరం ఏమి వేయకపోవడం చూసినప్పుడు అతని కోపము రేగెను. అతను మాట్లాడడం మొదలుపెట్టాడు. తాను అప్పటి వరకు మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటో చెప్పాడు. 6వ వచనం నుంచి 10వ వచనం వరకు తాను అప్పటి వరకు మౌనంగా ఉండడానికి కారణం, నేను పిన్న వయస్సు గలవాడును, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేతను నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుటకు తెగింపలేదు. నేను చిన్న వయసు గలవాడను, మీరు బహువృద్ధులు. అందుకే నేను భయపడి నా తాత్పర్యం మీకు తెలపడానికి తెగించలేదు. ఇంకా అంటాడు, వృద్ధాప్యము మాట్లాడదగును, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానము బోధింపదగును అని నేను అనుకున్నాను.
అనుభవజ్ఞులు మాట్లాడాలి. నేను చిన్న వయస్సు గలవాడను, మీరేమో బహువృద్ధులు. అందుకు భయపడి నేను మాట్లాడుటకు తెగించలేదు. అయినా సరే 8వ వచనంలో నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలుగజేయును అంటారు. నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వానికి వివేచన కలుగజేయును అంట. అంటే జలప్రళయమునకు ముందు నుండి దేవుని ఆత్మ మనుషులతో వాదించుచున్నది అని ఎలీహుకు తెలుసు. ఆదికాండం 6వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం. ఆదికాండం 6వ అధ్యాయం 3వ వచనం, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగున. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. మాట్లాడమని దేవుడు అతన్ని బలవంతం చేస్తున్నట్లుగా అతనికి అనిపించింది. ఎందుకంటే దేవుని ఆత్మ వలన. తెలివి అనేది దేవుని ఆత్మ వలన వచ్చేది. తెలివి అనేది దేవుని ఆత్మ వలన వచ్చేది. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును అంటాడు సామెతల గ్రంథకర్త 2వ అధ్యాయం 6వ వచనంలో. అందువలన వృద్ధులతో పాటు 9వ వచనంలో వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయస్సు గలవారు ఒకప్పుడు న్యాయం తెలిసిన వారు కారు. కావున నేను నా మాట అంగీకరించడాన్ని మనవి చేయుచున్నాను. నేను సహితము నా తాత్పర్యాన్ని మీకు తెలుపుతాను అంటున్నాను. వృద్ధులతో పాటు యువకులకు, చిన్నవారికి కూడా తెలివి ఉండవచ్చు అంటున్నాడు. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కాదు, బహు వయస్సు గలవారు కూడా ఎక్కువగా తెలిసిన వారేమి కాదు అంటాడు. అందువల్లనే నేను మాట్లాడుచున్నాను అంటాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త 11వ అధ్యాయం 25వ వచనం మనం చదివితే, ఆ సమయమందు యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకు వివేకులకును ఈ సంగతులు మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులు మరుగు చేశావు, పసిబాలురకు బయలుపరిచావని నేను స్తుతిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి దేవుని ఆత్మ వలన చిన్నలకు కూడా వివేచన కలదు అనే విషయం మనకు తెలుస్తాం. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ వచనం నుంచి 17వ వచనం వరకు, 11వ వచనం నుంచి 17వ వచనం వరకు స్నేహితులు యోబును ఓడించలేకపోయారు. స్నేహితులు యోబును ఓడించలేకపోయారు. స్నేహితులు యోబుకు మంచి జవాబు ఇస్తారేమో అని ఎలీహు ఎదురు చూశాడు. అయితే యోబును వాళ్ళు ఖండించలేదు. ఎవరూ అతని మాటలకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు. 11, 12 వచనాలు చూస్తే, ఏమి పలుకుదుమా అని మీరు యోచన చేయుచుండగా నేను మీ మాటల కొరకు కనిపెట్టుకుంటుని, మీ అభిప్రాయములు చెవిని వేసుకున్నటకై మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చితిని. అయితే మీలో ఎవరును యోబును ఖండింపలేదు, ఎవరునూ అతని మాటలకు ప్రత్యుత్తరం ఇయ్యలేదు. ఎలీహు చెప్పినది అక్షరాల నిజమే. మేము జ్ఞానులు అనుకునే వారి జ్ఞానం జ్ఞానం కాదు. యోబు యొక్క కష్టాలు దేవుని అనుమతితో వచ్చాయి, కానీ ఆయన ఉద్దేశములను మనుషులు అర్థం చేసుకోవడం లేదు. దేవుడే కానీ నరులు అతన్ని జయించలేరు అని మీరు పలకకూడదు అంటున్నాడు. స్వనీతి పరులకు, గర్విష్ఠులకు దేవుడు బుద్ధి చెప్తాడు. అంతా మాకే తెలుసు అనేవారి అజ్ఞానాన్ని దేవుడే సరిచేస్తాడు.
13, 14 వచనాలు మనం చూస్తాం. మాకు జ్ఞానము లభించినదనియు దేవుడే గాని నరులు అతన్ని జయింపలేరని మీరు పలకూడదు. అతడు నాతో వాదమాడలేదు. మీరు చెప్పిన మాటలను బట్టి నేను అతనికి ప్రత్యుత్తరం ఇయ్యను. వారు ఆశ్చర్యపోయి ఏమీ మాట్లాడలేకుండా ఉన్నారు. పలకడానికి వారి దగ్గర ఒక్క మాట కూడా లేదు. వారు మాట్లాడకపోవడం చూసి నేను ఇవ్వాల్సిన ప్రత్యుత్తరాన్ని నేను ఇస్తానంటాడు 16, 17 వచనంలో. కాగా వారికి నేమీ ప్రత్యుత్తరము చెప్పక ఉన్నారు. వారు మాట్లాడకపోవడం చూసి నేను ఊరుకుందునా? నేను ఇయ్యవలసిన ప్రత్యుత్తరము నేను ఇచ్చేదను, నేనును నా తాత్పర్యము తెలిపేదను. ఎలీహు కొంతసేపు వేచి ఉండి ఆ పైన తన అభిప్రాయాన్ని వెల్లడించడానికి పూనుకున్నాడు. 18వ వచనం నుంచి 20 వచనం వరకు మనం చూస్తే మాట్లాడుటకు ఎలీహులో ఉన్నటువంటి ఉత్సాహాన్ని మనం చూస్తాం. మాట్లాడడానికి ఎలీహులో ఉన్నటువంటి ఉత్సాహం. 18వ వచనం అంటాడు, నా మనస్సు నిండా మాటలు ఉన్నాయి, నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతం చేస్తా. నా మనస్సు తెరవబడిన ద్రాక్షారసపు తిత్తు వలె ఉంది, కొత్త తిత్తుల వల్లే అది పగిలిపోవుటకు సిద్ధముగా ఉంది. నేను మాట్లాడి ఆయాసం తీర్చుకునేదను, నా పెదవులు తెరిచి నేను ప్రత్యుత్తరం ఇచ్చేదను అంటాడు. నా మనస్సు నిండా మాటలు ఉన్నాయి, నా అంతరంగంలో ఉన్న నా ఆత్మ నన్ను బలవంతం చేస్తూ ఉంది. అతని నోట నుండి మాటలు వెలువడేందుకు సిద్ధంగా ఉన్నాయి. అతడు బిగబట్టుకొని కష్టంగా ఉన్నాడు. కనుక నేను ప్రత్యుత్తరం ఇస్తాను, నేను తప్పక ప్రత్యుత్తరం ఇస్తాను. నా పెదవులు తెరిచి నేను ప్రత్యుత్తరం ఇస్తాను అంటున్నాడు. ఇంకా 21, 22 వచనాలు మనం చూస్తే, మీరు దయచేసి వినండి, నేను ఎవరి ఎడలను పక్షపాతినై ఉండను, నేను ఎవరికీ ముఖస్థుతి చేయడానికి బిరుదులు పెట్టను అంటున్నాడు.
నేను పక్షపాతం చూపించను, నేను ఎవ్వరికి కూడా బిరుదులు పెట్టను ముఖస్థుతి చేయడం కోసం అంటూ 22వ వచనం అంటాడు. ముఖస్థుతి చేయుట నా చేత కాదు, అట్లు చేస్తే నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేస్తాడు అంటున్నాడు. ముఖస్థుతి చేయడం నాకు చేత కాదు, అలా చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడు అనేటువంటి భయం ఎలీహుకు ఉంది. అంటే ఎలీహుకు దేవుడు అంటే కొంత భయభక్తులు ఉన్నాయి. అందుకే యోబు పక్షంగా లేడు, అతని స్నేహితుడి పక్షంగా లేడు. యోబు పక్షంగా చేరి యోబు గురించి మాట్లాడలేదు, స్నేహితుల పక్షంగా చేరి స్నేహితుల పక్షంగా వాదించలేదు. ఎందుకనంటే అతనికి బిరుదులు పెట్టడం, బిరుదులు ఇవ్వడం, ముఖస్థుతి చేయడం చేత కాదు అంటున్నాడు. మొహమాటం లేనివాడు అనమాట. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మోమాటం లేనివారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.